శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఓం నమః. అష్టలక్ష్మీ స్తోత్రంలో ఇవాళ గజలక్ష్మీదేవి గురించి, గజలక్ష్మీదేవి శ్లోకం గురించి చెప్పుకుందాం. గజలక్ష్మీ అమ్మవారు అంటే అన్ని రకములైన వాంఛితములని పూర్తి చేసే, అనుగ్రహించే అమ్మవారు అని అర్థం. రెండు ఏనుగులు, మూడు ఏనుగులు అమ్మవారి మీద అమృత జలాభిషేకం చేస్తూ ఉంటాయి. అలాంటి ఒక రూపం కమలంలో అమ్మవారు కూర్చుని ఉంటుంది. ఇది ప్రతి వారింట్లోనూ మనం ఈ అమ్మవారి యొక్క చిత్రపటం చూస్తాము. అది గజలక్ష్మి అమ్మవారు. ఈవిడేంటంటే ఎటువంటి కష్టాన్నైనా నాశనం చేసి సుఖాన్ని, సంతోషాన్ని, కోరిన కోరికలని తీర్చే అమ్మవారు అని. అమ్మ అని ప్రార్థిస్తే వెంటనే పలికే అమ్మవార్లలో ఒక అమ్మవారు గజలక్ష్మీదేవి. ఈవిడ శ్లోకం జయ జయ దుర్గతినాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయమాం అని అంటారు. ప్రతి చోట సదా పాలయమాం అని వస్తుంది. కానీ ఇక్కడ రూపేణ పాలయమాం అంటే గజలక్ష్మి రూపంతో అమ్మ నన్ను ఎప్పుడు అనుగ్రహించు అని. ఎందుకంటే ఆ ఒక రూపం ఏనుగు యొక్క ముఖము ఎలా అయితే శుభశకునములు అని కొన్ని అంటామో అందులో ఏనుగుని చూడడం చాలా శుభశకునం. అలాగే గోవు యొక్క పృష్ఠం చూడడం శుభశకునం. అలాగే తులసి తోట చూడడం శుభశకునం. ఇలాంటి కొన్ని శుభశకునములలో గజలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటం చూడడం చాలా మంచి శుభశకునము. అందుకని ఆ రూపేణ పాలయమాం అని అంటారు ఇక్కడ. ఆ రూపంతో నన్ను ఎప్పుడూ అనుగ్రహించు తల్లి అని కోరడం. జయ జయ దుర్గతి నాశిని, అమ్మవారికి అమ్మ జయము కలిగించు నాకు ఎల్లప్పుడూ, నాకున్న దుర్గతిని నాశనము చెయ్యి అని అంటారు. దుర్గతి అంటే ప్రతి విషయంలోనూ దుఃఖించుట, ఇది దుర్గతి. చాలామందికి దుర్గతి రకరకాల కారణాల వల్ల ఉంటుంది. కొంతమందికి విద్య రాకపోవడం వల్ల ఉంటుంది, కొంతమందికి ధనం లేకపోవడం వల్ల ఉంటుంది, కొంతమందికి ప్రేమ దొరకకపోవడం వల్ల ఉంటుంది, కొంతమందికి ఆనందం ఉన్నా సుఖము సౌఖ్యానికి సంబంధించిన ధనము, ఇల్లు, వాహనము అన్నీ ఉన్నా ఇంకా ఏదో లేదనే వల్ల కారణం వల్ల దుఃఖం ఉంటుంది. ఇలా రకరకముల కారణాల వల్ల దుర్గతి అని అంటారు, దుఃఖం ఉంటుంది. కానీ అటువంటి ఎటువంటి దుఃఖాన్నైనా నాశనం చేయడానికే కామిని సర్వఫలప్రదం అని అంటారు. అంటే కామిని అంటే వాంఛితమైన అన్ని రకముల ఫలాన్ని ఇవ్వగలిగే.